జాయిన్ అయ్యాం. ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయినాక రోజు ఒక సెషన్ లాగా మనము తర్వాత నెక్స్ట్ లార్వా స్టేజ్కి వచ్చాము. లార్వా నుంచి నెక్స్ట్ ఎక్కడికి వచ్చామండి? బటర్ఫ్లైకి. సో ఈరోజు మీరు సర్టిఫైడ్ ట్రైనర్గా సర్టిఫికేట్ అనేది తీసుకొని ఈరోజు ఈ మినోరా గ్రాండ్ నుంచి బయటకు వెళ్తారు, అవునా కదా? అంటే యాజ్ ఎ ట్రైనర్గా మన లైఫ్ క్యాటర్ పిల్లర్ నుంచి రంగురంగుల బటర్ఫ్లై. క్యాటర్ పిల్లర్గా ఉన్నప్పుడు ఎవరైనా చూస్తారంటే టచ్ చేస్తారా? కనీసమైనా చేయరు. అదే బటర్ఫ్లైని అయితే ఎవరైనా పట్టుకోవడానికి ట్రై చేస్తారు, చూడడానికి ట్రై చేస్తారు, దాన్ని చూసి కూడా మురిసిపోతూ ఉంటారు. యాజ్ ఎ ట్రైనర్గా మీరు కూడా క్యాటర్ పిల్లర్ నుంచి బటర్ఫ్లై లాగా మీరు అందరికీ కనిపించాలంటే మీలో ఉన్న స్కిల్స్ని మీరు ఏం చేయాలి? అప్డేట్ చేయాలి. గంపా సార్ ఏమంటారు? అప్డేట్ అవ్వకపోతే అవుట్డేట్ అవుతాం. సో మీ అందరికి కూడా నేను మరొకసారి హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. ఇన్ని రోజులు సక్సెస్ఫుల్గా ట్రైనింగ్ కంప్లీట్ చేసి క్యాటర్ పిల్లర్ నుంచి బటర్ఫ్లైగా ఈరోజు సాయంత్రం మీరు అందరూ విహరిస్తారని కోరుకుంటున్నాను. ఎస్, పడుకున్నా లేచినా నిద్రపోయినా మనకు గుర్తొచ్చేది ఏంటండి? Training cycle. Training సైకిల్లో first topic needs assessment, second topic, third adult learning, fourth one, fifth one, sixth topic, seventh topic, eighth topic evaluation. So circle అనేది ఎప్పుడు మళ్ళీ తిరుగుతూనే ఉంటుంది కాబట్టి ఈ 8 టాపిక్స్ అనేది మీరు ఎప్పటికీ గుర్తుంచుకుంటే పర్ఫెక్ట్ ట్రైనర్గా మీరు ఎప్పుడు కూడా ఇవి ఇంప్లిమెంట్ చేస్తే, ఈ నేర్చుకునే ఇంప్లిమెంట్ చేస్తే కంపల్సరీ మీరు ఒక మంచి సక్సెస్ఫుల్ ట్రైనర్గా, ట్రైనర్ నుంచి కోచ్ కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఎస్, ఇక్కడ ఏం కనిపిస్తుందండి? ఫస్ట్ పిక్చర్స్ కనిపిస్తుంది. ఇటు నుంచి ఆర్డర్ తీసుకుంటూ, సెకండ్ సర్వింగ్, తర్వాత ready to eat. So first ఏంటి, మనము సార్ వచ్చేసి ఒకసారి ఒక హోటల్కి వెళ్ళారు ఫ్యామిలీతోటి. వెళ్ళగానే వాళ్ళు welcome చెప్పారు, గేట్ ఓపెన్ చేశారు, welcome చెప్పారు, లోపలికి వెళ్ళారు. వెళ్ళాక ఏం చేస్తారు సార్ మీరు? ఒక హోటల్కి వెళ్ళారు ఫుడ్కు, వెళ్ళాక ఫ్యామిలీతో ఫుడ్ ఎంజాయ్ చేద్దామని వీకెండ్లో వెళ్ళారు, కూర్చున్నారు, మెనూ చూశారు, ఆర్డర్ ఇచ్చారు. తర్వాత సరే సార్, మనకి హైదరాబాద్ అనగానే ఏం గుర్తొస్తుంది? బిర్యానీ. బిర్యానీ అనగానే మళ్ళీ తర్వాత మనకు గుర్తొచ్చేది ప్యారడైజ్. ప్యారడైజ్ ఇంకా బావర్చి. ఫస్ట్ అయితే ఏం గుర్తొస్తుంది? ప్యారడైజ్. సార్ వచ్చేసి ఇప్పుడు ఫ్యామిలీతో కలిసి ప్యారడైజ్కి వెళ్ళారు. వెళ్ళగానే ఫుడ్ ఆర్డర్ చేశారు. తర్వాత ఏమైంది సార్? ఫుడ్ మనం ఆర్డర్ చేసినాక రెడీ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఈ లోపుతో మనం ఫ్యామిలీతో కాసేపు సరదాగా ముచ్చట్లు పెడతాము. తర్వాత ఫుడ్ అనేది వచ్చింది, ఎంజాయ్ చేశారు. నచ్చిందా సార్ బిర్యానీ? చికెన్ చేశారా, మటన్ చేశారు? ఓకే, ఏమన్నా డెజర్ట్స్?
డెజర్ట్స్ డ్రై, ఓకే సరే. సార్ వాళ్ళకి, పిల్లలకి, ఇంట్లో మేడంకి ఏం కావాలో ఆ ఫుడ్ అనేది చెప్పారు, వచ్చింది. ఎంజాయ్ చేశారా? బాగా నచ్చిందా? బిల్లు నెక్స్ట్ ఫుడ్ అయిపోయినాక వచ్చేది ఏంటి సార్? బిల్లు. వాచిపోతుందా? ఎస్. తర్వాత సార్ బిల్లు తర్వాత ఏమొస్తుంది? టిప్ ఆల్రెడీ బిల్లుతోటే వస్తుంది మనం. సో ఏమొస్తుంది? ఫీడ్బ్యాక్, అవునా కదా? మరి మీ అందరిని అడగానే అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చినా కూడా హైదరాబాద్ దేనికి ఫేమస్ అనగానే ఫస్ట్ ఏమన్నాము? బిర్యానీ అన్నాము. నెక్స్ట్ ఏమన్నాము? ఎక్కడ ఫేమస్ బిర్యానీ అన్నాము. ఏమన్నారు? ప్యారడైజ్ అన్నారు. మరి సార్ వెళ్ళారు, ఫుడ్ ఎంజాయ్ చేశారు, బిల్ పే చేశారు, టిప్ ఇచ్చారు, సోంపు తిన్నారు, అన్నీ అయిపోయినాక లాస్ట్ వాళ్ళు ఫీడ్బ్యాక్ ఎందుకు అడుగుతారు? వాళ్ళకి అవసరం అంటారా? ఆల్రెడీ అందరు మీరే చెప్తున్నారు ప్యారడైజ్ అని. పోనీ మీరు అందరు చెప్పారని మీకేమి, మీరు వెళ్ళగానే కూడా కాంప్లిమెంట్ కూడా ఏమి ఇవ్వరు. బట్ అయినా కూడా మీరు ప్యారడైజ్ అంటున్నారు. అయినా వాళ్ళు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. దేనికి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు? ఇంప్రూవ్మెంట్కి. ఎస్. సో అంటే మనము ఎంత లెవెల్లో ఉన్నా, ఎక్కడున్నా, ఏ స్టేజ్లో ఉన్నా సరే వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళు బిర్యానీ అంటే వాళ్ళ హోటల్ కోసం ఇంకా అప్డేట్ కోసం ఏమైనా చేంజెస్ ఉన్నాయా, లేకపోతే ఇంకేమన్నా మార్చుకోవాలా, లేకపోతే ఏమన్నా అని ప్రతిదీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం కోసం వాళ్ళు ఏం అడుగుతున్నారు లాస్ట్లో? ఫీడ్బ్యాక్. అవునా సార్? ఎస్. నెక్స్ట్ ఇక్కడ ఏమున్నాయి యాప్స్? ఇక్కడ Swiggy, Zomato, Ola, Uber. So ఇప్పుడు ఏం చేశారు, మనము ఫుడ్ ఆర్డర్ చేద్దాం అనుకున్నాం. ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు ఫస్ట్ ఏం చూస్తాం సార్? ఆన్లైన్లో రేటింగ్ చూస్తాం, అవునా? నెక్స్ట్ సపోజ్ ఓలా కానీ ఊబర్ కానీ మన డెస్టినేషన్ రీచ్ అవ్వగానే రేటింగ్ అనేది. సో ఇవన్నీ మనకి ఇప్పుడు మనం ఫుడ్ ఆర్డర్ చేయాలన్నా లేకపోతే ఫస్ట్ ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేయాలంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి సార్? స్విగ్గీ, జొమాటో. నెక్స్ట్ తర్వాత మనము సపోజ్ మనం ఎక్కడన్నా డెస్టినేషన్ రీచ్ అవ్వాలన్నా, మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా క్యాబులు బుక్ చేసుకోవాలంటే ఎందులో చూస్తాం? ఓలా, ఊబర్. సో అయినా కూడా వాళ్ళు ఫీడ్బ్యాక్ ఎందుకు అడుగుతున్నారు? ఇంకా బెస్ట్ సర్వీస్ ఇవ్వడం కోసం వాళ్ళు అడుగుతున్నారు. ఎస్. నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి సార్? మీ అందరికీ తెలుసు. ఎస్. ఇప్పుడు ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ ఉంటాం, లైక్ అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ మింట్రా ఇందులో. సో మనము ఫస్ట్ ఏదైనా ఒక వస్తువుని పర్చేజ్ చేయాలి, ఒకటి వస్తువుని బై చేయాలంటే ఏం చూస్తాం సార్? ఫస్ట్ రేటింగ్ అనేది చూస్తాం. సో ఈవెన్ మనం ఏదైనా ఇంట్లోకి ఒక ఎలక్ట్రానిక్ వస్తువు తీసుకురావాలన్నా 3 స్టార్ రేటింగ్ ఉందా, 5 యావరేజ్, లాస్ట్ వన్ వచ్చేసి పూర్. సో మీరు ఎప్పుడైనా రేటింగ్ ఇచ్చారా ఎక్కడన్నా బై చేసినప్పుడు? మీరు ఇచ్చారా? ఎస్.
నెక్స్ట్ మన టాపిక్ వచ్చేసి ఎవల్యూషన్. మరి హైదరాబాద్ బిర్యానీ ప్యారడైజ్ అన్నప్పుడు, ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేయాలనుకున్నప్పుడు, స్విగ్గీ జొమాటో అనుకున్నప్పుడు, లేకపోతే రేటింగ్స్ ఇవ్వాలనుకున్నప్పుడు, ఇన్ని యాప్స్ వాళ్ళని ఎప్పుడప్పుడు అప్డేట్ చేసుకోవడం కోసం ఫీడ్బ్యాక్ రేటింగ్స్ తీసుకున్నప్పుడు యాజ్ ఏ ట్రైనర్గా మనల్ని మనం ఎవాల్యుయేషన్ చేసుకోవాలా? ఇచ్చారండి, నాకు మేడం పంపించారు, చాలా అద్భుతంగా ఇచ్చారు. Thank you so much. So మీ ఫీడ్బ్యాక్తో నేనేమన్నా అప్డేట్ అవ్వడం కోసం. సో మీరు వచ్చిన స్పీకర్లందరికీ ఎవాల్యుయేషన్ ఇచ్చారండి, ఫీడ్బ్యాక్ ఇచ్చారా? ఇచ్చారా? సో అంటే ఇక్కడ సపోజ్ ఏం చేస్తారు, ఈసారికి నా వీడియో అనేది మేడం మీరు చెప్పిన సెషన్ చాలా స్పీడ్ అనిపించింది, ఇంకొన్ని పాయింట్స్ కవర్ చేయలేదు, ఇట్లా చేంజ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నాకు సార్ ఏం చేశారు, ఒక ఫీడ్బ్యాక్ ఇచ్చారు. దాన్ని నేను ఏం చేయాలి, యాక్సెప్ట్ చేయాలా లేకపోతే ఏమనాలి? ఏంటి సార్ ఇట్లా 30 years industry ఇక్కడ మీరు చెప్తే నేను వింటానా? నేను బోలెడ్ సెషన్స్ ఇచ్చాను, మీరు నాకు చెప్తారా గట్లుంటుందా అని చెప్పేసి నేను అన్నాను అనుకోండి, బాగుంటుందా? లేదు. యాక్సెప్ట్ చేసి సార్ ఎందుకు చెప్పారు అని చెప్పేసి ఒకసారి రీక్యాప్ చేసుకొని నన్ను నేను అప్డేట్ చేసుకుంటాను. సో ఇదే ఫీడ్బ్యాక్ నేను కనుక యాక్సెప్ట్ చేయాలి. కాబట్టి యాజ్ ఎ ట్రైనర్గా మనం ఉన్నప్పుడు మనం ఇప్పుడు 5 స్టార్ రేటింగ్ వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేస్తున్నాం. అలాగే ఇలాంటి ఎవాల్యుయేషన్ చేసుకునేటప్పుడు ఇలాంటి ఏదన్నా వచ్చినప్పుడు అయినా సరే మనం ఏం చేయాలండి, కంపల్సరీ యాక్సెప్ట్ చేసి ఎక్కడ వాళ్ళు చెప్పింది పాయింట్స్ మనం ఎక్కడ అవుతున్నామని చెప్పేసి మనం ఎప్పటికప్పుడు ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. అంటే మీరు ఎక్కడైనా ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా సెషన్ ఇచ్చినప్పుడు కంపల్సరీ మీరు తీసుకోవాల్సింది ఏంటండి, ఫీడ్బ్యాక్ మాత్రం అడిగి తీసుకోండి. తీసుకొని వచ్చిన ఫీడ్బ్యాక్ అందరికీ మీరు అబ్జర్వ్ చేసలేరు. ఈ 33 డేస్లో వచ్చిన ప్రతి స్పీకర్ మిమ్మల్ని ఏం అడిగారు? ఫీడ్బ్యాక్. ఎందుకు అడిగారు? వాళ్ళని వాళ్ళు సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకోవడం కోసం, అదే టైంలో ఏదైనా సరే చేంజెస్ ఉంటే చేసుకోవడం కోసం అనేది వాళ్ళ ఫీడ్బ్యాక్ కోసం అనేది అడిగారు. మరి ఇక నుంచి మీరు ఎవాల్యుయేషన్ చేసుకుంటారా? ఫీడ్బ్యాక్ తీసుకొని తీసుకుంటారా? ఫీడ్బ్యాక్ అనేది కంపల్సరీ. మీరు ఎక్కడ సెషన్ ఇచ్చినా సరే 10 minutes కానీ 15 minutes కానీ 1 hour కానీ ఏ టైం అయినా సరే కంపల్సరీ ఫీడ్బ్యాక్ అనేది తీసుకోండి. ఎస్, నెక్స్ట్ ఫస్ట్ పిక్చర్లో ఏం కనిపిస్తుంది? కనిపిస్తుందా సార్? ఫస్ట్ పిక్చర్లో ఏంటి? బాహుబలి. సెకండ్ పిక్చర్లో ఆదిపురుష్. మరి ఫస్ట్ పిక్చర్లో ఉన్న హీరో ఎవరు? ప్రభాస్. సెకండ్ పిక్చర్లో ప్రభాస్. మరి ఎందుకు ఫస్ట్ ఏ మూవీ హిట్ అయింది ఇక్కడ? బాహుబలి హిట్ అయింది. మరి ఆదిపురుష్ ఏమైంది? ఫ్లాప్ అయింది. ఎందుకైంది? Over confidence. ఎవరికి? హీరోకా డైరెక్టర్కా? స్టోరీ బాగుందా ఆదిపురుష్?
బాగుందా బాహుబలి స్టోరీ? బాహుబలిలో ఫస్ట్ స్టోరీలో మనం ఏం చేసాము? కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడని దానికోసం ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసామండి మనం? 4 సంవత్సరాలు వెయిట్ చేసి బాహుబలి ఎందుకు కట్టప్ప ఎందుకు చంపాడని చూసి చూసి వెయిట్ చేసి మూవీ అనేది అంటే ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ చేశారు. అదే ఇప్పుడు ఈ డైరెక్టర్ ఉన్నారు, ఆదిపురుష్ డైరెక్టర్, ఆయన తీసిన మూవీ తను కనుక ఎక్కడ మిస్ అయిందని ఎవల్యూషన్ చేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ మూవీ the బెస్ట్గా వస్తుంటారా? డెఫినెట్లీ వస్తుంది. సో అందుకే మనం ఇక్కడ ఒక మూవీని అనేది ఎగ్జాంపుల్గా తీసుకున్నాం. సేమ్ హీరో బట్ కాంటెంట్ అనేది సినిమా ఫ్లాప్ అయ్యేలాగా చేసింది. ఎస్, ఇక్కడ 5 లెవెల్స్ ఉంటాయండి. 5 లెవెల్స్. ఫస్ట్ లెవెల్, మీరు ఏదైనా ఒక సెషన్ తీసుకున్నప్పుడు, ఎక్కడన్నా ఫస్ట్ మీరు ట్రైనర్గా ఎక్కడన్నా సెషన్ తీసుకున్నప్పుడు మీకు వచ్చే ఫస్ట్ లెవెల్ క్లాపింగ్. అంటే మీ సెషన్ నచ్చింది అనుకోండి, కంపల్సరీ ఏం చేస్తారండి? క్లాపింగ్. నెక్స్ట్ లెవెల్ వచ్చేసి సెల్ఫీ, సోషల్ మీడియా, అవునా కదా? ఇప్పుడు మనకు ఆ సెషన్ ఆ చెప్పిన ట్రైనర్ కనుక చెప్పిన విధానం కానీ తను చెప్పిన పాయింట్ ఎక్కడో చోట మనల్ని కనెక్ట్ చేస్తే ఖచ్చితంగా మనము సెల్ఫీ అనేది తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి attend wherever your sessions, అంటే వితౌట్ ఇన్విటేషన్. వితౌట్ ఇన్విటేషన్ ఆ ట్రైనర్ కనుక మీకు బాగా నచ్చితే వితౌట్ ఇన్విటేషన్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మీరు అక్కడ ఫాలో అవుతారు అవరు? ఎందుకంటే ఆ ట్రైనర్ సెషన్ వినాలనే కోరిక మీకు బలంగా ఉంది కాబట్టి ఆ ఇన్విటేషన్ లేకున్నా సరే సెషన్ జరుగుతుందంటే మీరు అక్కడికి అటెండ్ అవుతారు. Next mouth publicity. మరి మీరు ఒక్కరే వెళ్తారా ఆ సెషన్కి? మీ ఫ్రెండ్స్కో ఫ్యామిలీ మెంబర్స్కో ఎవరికో ఒకరికి ఇంట్రడ్యూస్ చేస్తారు, తీసుకెళ్తారు, అవునా కదా? ఒక్కరు కూడా వెళ్ళరు, మౌత్ పబ్లిసిటీ అనేది చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి అడ్మైర్, యాక్సెప్ట్ యాజ్ గురు. ఇప్పుడు మనము గంపాసన్ని మనం గురువుగా భావిస్తున్నాం, అవునా కదా? సో మీరందరూ కూడా మీ సెషన్ ఫస్ట్ లెవెల్లో క్లాపింగ్ రావాలని, సెకండ్ లెవెల్లో వచ్చేసి మీ సెషన్ నచ్చితే మీ దగ్గరకు వచ్చి మీరు చెప్పిన పాయింట్ నన్ను చాలా చేంజ్ చేసిందని వాళ్ళు ఆత్మీయత వచ్చి మీ దగ్గరకు వచ్చి సెల్ఫీ తీసుకోవాలని. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫీ ఒకటేనా, మిమ్మల్ని ట్విట్టర్లో కానీ ఇన్స్టాలో కానీ సోషల్ మీడియాలో మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని ఫాలో అవుతారు, ఎందుకంటే మీరు ఆ పాయింట్ కనుక వాళ్ళకి కనెక్ట్ చేసినట్టయితే. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇన్విటేషన్ ఇవ్వకున్నా సరే మీకోసం వస్తారు, పలానా సార్ సెషన్ ఉంది, పలానా మేడం సెషన్ ఉంది అని చెప్పేసి వితౌట్ ఇన్విటేషన్ వాళ్ళు మిమ్మల్ని అటెండ్ అవ్వడానికి వస్తారు. వాళ్ళు రావటమే కాదు వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వస్తారు. నెక్స్ట్ వచ్చేసి మీరే వాళ్ళకు ఒక గురువులాగా అనిపిస్తారు. ఒక్క పాయింట్ ఏదన్నా మీరు ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చారనుకోండి, ఒక 100 మంది విద్యార్థులకు మీరు సెషన్ ఇస్తే అందులో ఒక్కరైనా సరే ఆ పాయింట్ కనెక్ట్ అయితే వాళ్ళు రేపు లైఫ్లో సక్సెస్ అయితే గుర్తొచ్చేది ఎవరండి? మనమే కదా. సో మిమ్మల్ని నేను 5th స్టేజ్లో చూడాలి త్వరలో అని కోరుకుంటున్నాను. Wish you all the best.
ఎస్, ఆస్క్ గారు ఇక్కడ కూడా వచ్చారు. Attitude, skills, subject, knowledge, update your knowledge. So ఈ ఆస్క్ అనేది ఎప్పుడైనా సరే, ఏ స్టేజ్లో అయినా సరే, ఈ ఆస్క్, ఈ మూడు లెటర్స్ మనతో ఉన్నాయంటే మనం ఏంటండి, బిఏ కోచ్ లాగా ఉంటాం. So attitude, knowledge, next skills అనేది ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకోవాలి. నిన్న ట్రైనర్ వర్సెస్ స్పీకర్లో మనం అనుకున్నాం, స్పీకర్కి ఏం తెలిస్తే అది చెప్పేసి వెళ్ళిపోతాడు. కానీ ట్రైనర్ ఏం చేస్తాడు? పార్టిసిపెంట్స్ ఎవరున్నారు, ఎంతమంది, ఎక్కడున్నారు, అడల్ట్సా లేకపోతే ఎవరు అని చెప్పేసి అప్డేట్ చేసుకొని వాళ్ళకి ఎలాంటి కాంటెంట్ ఇస్తే బాగుంటుందని తనని తాను అప్డేట్ అవుతాడు, అవునా కదా? సో మనకు ఎప్పుడు సరే స్కిల్స్ అనేది అప్డేట్ అవుతూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ నిన్న మనం హోటల్కి వచ్చేటప్పుడు సిల్వర్ లాగా వచ్చాం. సో ఈరోజు ఎలా వెళ్తామండి మనం? గోల్డ్ లాగా, అవునా? డైమండ్స్, ఎస్. మరి ఈ గోల్డ్ ఇలా ముద్దలాగా బయటికి వెళ్తుందని బిస్కెట్, గోల్డ్ బిస్కెట్ ఏం చేస్తామండి మనం తీసుకున్నప్పుడు? ఆర్నమెంట్స్ అనేది చేయించుకుంటాం. బిస్కెట్స్ అయితే అలాగే వేసుకోలేము కదా, వేరు చేయలేం కదా. సో ఆర్నమెంట్స్ చేసుకుంటాం. సో మీరు డెవలప్ చేసుకున్న స్కిల్స్ని మీరు గోల్డ్ బిస్కెట్ లాగా బయటికి వెళ్ళి ఆర్నమెంట్స్ లాగా, అంటే మీ స్కిల్స్ని పలు విధాలుగా సెషన్స్లో గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ లేకపోతే ఎక్కడైనా సరే మీరు ట్రైనింగ్ ఆర్నమెంట్స్ లాగా ప్రతి ఒక్కరి ఆర్నమెంట్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, మనం హ్యాండ్స్కి ఉంటాయి, మెడలో ఉంటాయి. సో ఆర్నమెంట్స్ గోల్డ్ ఎక్కడైతే మనము ఆర్నమెంట్స్ లాగా ఎక్కడైతే చేయించుకుంటామో మీ స్కిల్స్ కూడా అందరికీ రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాం. Next, don't go out with ego. అంటే మనకి ఎంత తెలిసినా సరే అండి, ఇప్పుడు నాకు తెలిసి మనకి సబ్జెక్ట్ ఎంత తెలుసు, ఇప్పుడు నేను ఒక వీడియో ఎడిటింగ్ చెప్పాను, కొంతమందికి తెలిసి ఉండొచ్చు. ఎంత తెలిసినా సరే మనం ఏం చేయాలంటే ఎంటీ మైండ్ తోటే యాక్సెప్ట్ చేయాలి. సో ఈగో అనేది వదిలిపెట్టేసి నాకంతా తెలుసు, నాకే తెలుసు అనేది వదిలేసి నేను ఇంకా నేర్చుకోవాలి, ఇంకేదో కొత్త పాయింట్ నాకు యూజ్ అవ్వచ్చు. సో ఎప్పుడైనా సరే ఈగో అనేది వదిలేయాలి. ఇక్కడ బ్రూస్లీ గారు ఏం చెప్పారు? Empty your mind, be formless, shapeless like water. Water చూడండి ఎలా ఉంటుంది, మనము పెద్ద పైప్ లైన్లో వెళ్ళినా సరే లేకపోతే చిన్న పైప్ లైన్లో వెళ్ళినా సరే ఎప్పటికప్పుడు దాన్ని మౌల్డ్ చేసుకొని షేప్లెస్, సో లైక్ వాటర్ లాగా ఉండాలని చెప్పేసి మనం ఈ కొటేషన్ ఇన్స్పైరింగ్గా చేసుకోవచ్చు. ఎస్, ఇదండి ఎవల్యూషన్ అనేది. ఎవల్యూషన్ అనేది చాలా చిన్న సబ్జెక్ట్, బట్ ఈ ట్రైనింగ్ సైకిల్ అంతా డిపెండ్ అయ్యేది దేని మీద అండి?
ఎవల్యూషన్ మీద. మీరైనా సరే ఏంటి, మన పెరుమల్ల సార్ ఒక డైలాగ్ చెప్తూ ఉంటారు, కళ్ళున్నోడు ముందు మాత్రమే చూస్తాడు, దిమాగ్ ఉన్నోడు దునియా మొత్తం చూస్తాడు. సో వైఫై లాగా మీరు ట్రైనర్గా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఈ ట్రైనింగ్ సైకిల్ని మీరు అడాప్ట్ చేసుకొని సక్సెస్ఫుల్ ట్రైనర్గా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ hearty hearty congratulations. Thank you so much for giving this opportunity Perumalla sir and Swathi ma'am, Sai Kiran గారు.